సుబ్రహ్మణ్య వెళ్ళొస్తాను తండ్రి.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మమాటకు స్వాగతం. మలేషియాలో బటు కేవ్స్‌లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా దర్శించుకున్న తర్వాత మేము జపనీస్ అండ్ ఫ్రెంచ్ ఏరియా ఏదో క్రియేట్ చేసి ఉన్నదంటండి. అక్కడికి ప్రయాణం అయ్యామన్నమాట. నేను, ప్రేమ, రేణుకుమార్, ఉషా, శ్రీరామ్ అందరం అక్కడికి బయలుదేరాము. అలానే నిన్న వీడియోలో నేను 38,000 రూపాయల సెంటు బాటిల్ కొనుక్కోనే అవకాశం వస్తే మీరేం కొనుక్కుంటారు అని నేను అడిగితే మన వాళ్ళందరూ కూడాని చక్కగా వాళ్ళు అనుకున్నది ఎంచక్కా కామెంట్స్‌లో పెట్టారండి. నేను చూసుకుని చాలా సంతోషించాను. ఎందుకంటే మనకి చేతికి డబ్బులు వచ్చినప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుందో దాన్ని బట్టి ఖర్చు పెడతాం. ఆ అవసరానికి ఖర్చు పెడతాం. కనీసం మన ఆలోచన, ఊహ అయినా మంచిగా ఉండొచ్చు కదండీ! చక్కని పాజిటివ్ వైబ్స్ ఏర్పడటానికి మన ఊహలే కారణమండి. అందుకనే మంచినే ఆలోచించండి, మంచినే తలంచండి అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మనం ఎప్పుడైతే మంచి ఆలోచిస్తే మంచే జరుగుద్దండి. అలానే ఒకరు కామెంట్ పెట్టారనమాట. ఎప్పుడూ ఎవరికైనా సాయం చేయడమేనా, మన కోసం కూడా బ్రతకాలి కదా! సాయం సాయం అనకండి, అసహ్యంగా ఉంటుంది అని కామెంట్ పెట్టారు. అయ్యో! అంత మాట అనేసారేంటమ్మా? మంచి మాట వినటానికి కూడా అసహ్యంగా అనిపిస్తోందా? ఒక్కోసారి భగవంతుడు మనకి పరీక్షలు పెట్టినప్పుడు ఎవ్వరూ సహాయం చేయలేదనుకోండి, మనకు అలానే అనిపిస్తూ ఉంటుంది. కానీ ధైర్యంగా మన సమస్యల్ని మనం ఎదుర్కొన్నప్పుడు ఎదుటి వాళ్ళకి సాయం చేసే అంత స్థితికి తప్పకుండా మనల్ని తీసుకువస్తాడమ్మా. దానికి నా జీవితమే ఉదాహరణ. ఇవన్నీ కూడా ఏదో అభూత కల్పనలు అటువంటి ఏమీ కాదండి. భగవంతుని సాక్షిగా చెప్తున్నాను. నేను అనుభవించినయే నేను ఎలా మార్పు చేసుకున్నాను అనేదంతా కూడా మీకు వివరంగా చెబుతూ ఉన్నా. మనం కష్టాల్లో ఉన్నప్పుడు సాయం చెయ్యాలి అనే తలంపు రాదండి. ఎందుకంటే మన కష్టాన్ని ఎలా తీర్చుకోవాలి అనే ఊహ మాత్రమే, ఆలోచన అంతా దాని గురించే ఉంటుంది. కానీ మన కష్టాల్ని తొలగించిన తర్వాత మన మనస్తత్వం అంతా మారిపోతుందండి. అంతే అది. అలాగే నేను బటూ కేవ్స్‌లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకున్నప్పుడు మన ఫ్యామిలీనే గుర్తుకొచ్చిందండి. ఎవరో కామెంట్ కూడా పెట్టారు మన వాళ్ళు. అమ్మ కనీసం మీ పిల్లల గురించి కూడా మీరు అడగలేదు, మా గురించి అడిగారు నని. భగవంతుడి సాక్షిగా చెప్తున్నానండి. అసలు గుర్తు రాలేదండి. ఏయో పెద్ద పెద్ద అవసరాలకి లేదా మరీ బాధ కలిగించే విషయాలకే పిల్లల కోసం దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటానండి. అదీ కాక ఆయన చూసుకుంటాడు అనే ఒక భరోసా నాకు. అది కూడా అండి పిల్లలు ఎవ్వరిని నొప్పించరండి. కనీసం నో అని కూడా డైరెక్ట్‌గా చెప్పరాళ్ళు. ఎదుటి వాళ్ళు హర్ట్ అవుతారు ఎందుకు అని చెప్పి. అటువంటి ప్రవర్తన ఉన్న వాళ్ళని భగవంతుడు ఎలా చూసుకుంటాడనేది నాకు ఒక భరోసా ఉన్నదండి. మీ అందరికీ తెలుసు పిల్లలు ఎట్లా బిహేవ్ చేస్తారు ఏంటి అని. అలానే నేను మీ అందరి గురించి ప్రార్థించాను అన్నది కూడా బాగా ఓవర్ యాక్షన్ అని కూడా పెట్టారండి ఎవరు. ఎవరెలా అనుకున్నా మరేం పర్వాలేదండి. ఇప్పుడు రోజులు అలానే ఉన్నాయి కదా! వాళ్ళని తప్పు పట్టటానికి లేదమ్మా. ఏం పర్లేదమ్మా. ఇప్పుడు మంచి లేదా ఒక మంచి మాట, కనీసం సహాయం అంటే కూడా అది కూడా బూతులాగా చెడ్డ మాటలాగా అనిపిస్తోంది అనంటే ఎవ్వరి తప్పు లేదమ్మా. రోజులు అలా ఉన్నాయి. కానీ ఎలా ఉన్నా మా ప్రవర్తన అనేది మాత్రం ఇలానే ఉంటుందమ్మా. అదేదో మసిపూసి మారేడుకాయ చెయ్యాలని కాదు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మేమనే కాదండి. ఇప్పుడు రేణుకుమార్ గారును, ఉషా దంపతులున్నారు అనుకోండి. ఎంత సాయం చేస్తారో తెలుసా అండి? మా ఫ్రెండ్స్ సర్కిల్‌లో గాని, వాళ్ళ బంధువుల్లో గాని ఎవ్వరికైనా సరే ఫలానా సహాయం అనంటే ముందుంటారండి. ఎంత ఖర్చయినా సరే. మీరు చెప్తే నమ్మరు. కోట్లు కూడా ఆయన పెట్టుబడి పెట్టి ఎదర నిలబడ్డారు. మీరు నమ్మగలరా అండి? అందులో స్వలాభాపేక్ష ఇటువంటిదేమి ఉండదండి. జస్ట్ వాళ్ళు సెటిల్ అయితే చాలు. ఇలా అనుకునే తత్వం. అలానే నేను ఉషాని ఒకటి అడిగానండి. నాకక్కడ పూజ చేయించడానికి వీలవ్వలేదు కదా! ఉషా, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున, మరి మన ఫ్యామిలీలో ఉషా కూడా ఉన్నది కదా! అందరి తరపున పూజ చేయించాలనుకున్నానమ్మా, వీలవ్వలేదు అంటే, నేను తప్పకుండా చేయిస్తాను ఆంటీ. మీరు ఎప్పుడో చెప్పండి, పేర్లివ్వండి, నేను చేయిస్తాను అని అన్నారు. ముందు రోజు నేను షాపింగ్‌కి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి కొనుక్కోండి గుర్తుగా మేము గిఫ్ట్ ఇచ్చినట్లుగా నన్ను రేణు ఇది తీసుకుంటారా? ఇది తీసుకుంటారా? అని నన్ను అడుగుతూనే ఉంటే ఏది తీసుకోలేదండి. వద్దు బాబు నాకు ఇవేమి నచ్చలేదు. నాకేం వద్దు నాన్న అని అన్నాను. కానీ నేను ఇది అడిగానండి. ఎందుకంటే అక్కడ పూజ అంటే వేలల్లో ఉంటుందండి. అది అందరికీ తెలుసు. మలేషియాలో పూజలు కొంచెం పెద్ద ఎత్తున పూజ అంటే వేల ఖరీదు ఉంటుంది. అంతెందుకంటే వాళ్ళ బెంజ్ కారు కొత్తది కొనుక్కున్నప్పుడు పూజ చేయిస్తే 20,000 అయ్యిందంటండి. అంటే మనం ఇక్కడ బండి కొనుక్కుని నిమ్మకాయలు కట్టించి 116 ఇస్తాం చూడండి. అది 20,000 అని అయ్యిందంటండి. అంటే ఆ లెవెల్లో ఉంటుందన్నమాట. అటువంటిది నేను అడగంగానే ఉషా, మీరేం ఆలోచించొద్దండి, మా స్టాఫ్‌ని పంపించైనా సరే నేను పూజ చేయిస్తాను. అసలు నేనుంటే నేనే చేయించేదాన్ని. వాళ్ళు కూడా ఇండియా వస్తున్నారనమాట అండి. సుబ్రహ్మణ్య షష్ఠి టైంకి మేము ఉండము, మలేషియాలో ఉండమనమాట. ఇండియాకి వచ్చేసేస్తాము. అందువల్ల తను నేను మా వాళ్ళని పంపించైనా నేను మీరు చెప్పిన పేర్లకి అన్నిటికీ కూడా పూజ చేయిస్తాను ఆంటీ అని చెప్తే నాకు భలే సంతోషంగా అనిపించిందండి. ఏమండి, ఇటువంటి మంచితనం ఇంకా సమాజంలో ఉందండి. మరీ అసలు కొట్టి పడేయొద్దు అందరూను ఒకే చెడ్డ దృష్టితోనో లేదా ఒక మంచి మాటను కూడా వినలేని పరిస్థితుల్లోనో అట్లా ఉండొద్దమ్మా ఎవ్వరూను. మనం ఎంత మంచిగా ఆలోచిస్తే అంత మంచి మనకి తిరిగి వస్తుంది. మంచి చేయగలిగే స్థితి కూడా మనకి వస్తుంది. అందుకే మనం ఎప్పుడు మంచి ఆలోచనలు, మంచి భావనలు చేస్తే ఆ మంచే మనకి తిరిగి వస్తుందండి. ఇలా మీతో కబుర్లాడుతూ ఈ జపనీస్ రూరల్ ఏరియాకి వచ్చామన్నమాట అండి.
వీరు నన్ను చూసి ఏమన్నారో తెలుసా అండి? హాయ్ మహాలక్ష్మి అంటున్నారు. నాకసలు ఆశ్చర్యపోయాననమాట. ఏంటి మహాలక్ష్మి అనే వర్డ్ వీళ్ళకి తెలుసానని చెప్పి. నాకు భలే భలే సంతోషంగా అనిపించింది. ఆవిడ ఫోటో కూడా తీసుకున్నారు. I am from India.
Okay.
Madam Mahalakshmi అని అంటున్నారు. ఆ వర్డ్ అనటం నాకు చాలా బాగా అనిపించింది. Thank you ma'am. Thank you అమ్మా. Thank you. ఏమండి, నాకొక విషయం అర్థం కావట్లేదు. మన ఇండియాలోనే మూతి ముడుచుకోవటాలు, పటక్కుమని మాట అంటాలు, పెళుసుగా మాట్లాడటాలు ఇవన్నీ మనలోనే ఉంటాయా అండి? ఇతర దేశాల్లో ఉండవా ఏంటి? అసలు మన ముక్కు మొహం కూడా తెలియక్కర్లేదండి. చక్కగా వాళ్ళు నవ్వుతూ చూస్తూ ఉంటారు, విష్ చేస్తూ ఉంటారు, హాయ్ అంటూ ఉంటారు. అంటే ఒక దేశం, ఒక ప్రాంతం వాళ్ళు కాదు కదండీ. ముఖ్యంగా మలేషియా అంతా కూడా విజిటర్సే ఉంటారండి ఎక్కువ. ఇతర ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు అసలు ఇంత స్నేహంగా, ఇంత అభిమానంగా ఎలా ఉంటున్నారు అని నాకు చాలా ఆశ్చర్యం కలుగుతోందండి. నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా సంతోషంగా గడపటానికి మాత్రమే వచ్చారు. అంతే కదండీ! కష్టాలు, దిగుళ్ళు ఇవన్నీ నెత్తి మీద ఏసుకొని ఎంజాయ్‌మెంట్‌కి రారు కదా! కష్టాల్లో ఉన్నప్పుడు మన ఆలోచన విధానం ఒకలా ఉంటుంది. మన కష్టాలు తీరిన తర్వాత ఆలోచన విధానం ఒకలా ఉంటుందండి. అందుకనే మనం కష్టాలొచ్చినప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. దేవుడు పరీక్ష పెడతాడండి. వీళ్ళెలా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి. అప్పుడు మనం ప్రవర్తించే దాన్ని బట్టి మనకి ఆనందాలనిస్తూ ఉంటాడనమాట అని నాకు అర్థమైంది. ఏది ఏమైనా ఎప్పుడైనా సరే అండి, మంచిస్తే మంచొస్తది. చెడిస్తే చెడొస్తది. అదే మన తారక మంత్రం అండి. అంతే. ఇక మీతో కబుర్లు ఆడుతూ ఈ మలేషియాలో ఈ రూరల్ ఏరియా లాంటిదంటండి ఇది. పూర్వం ఇక్కడ జపనీస్ వారు, అట్లనే ఒక ఏరియాలో ఫ్రెంచ్ వారు ఉండేవారంట. ఇప్పటికి కూడా వాళ్ళ కట్టడాలు అయ్యి చాలా మటుకు అలానే ఉంచి, వాళ్ళు ఇళ్ళని ఎలా మెయింటైన్ చేసేవాళ్ళో అదంతా కూడా ఇంకా పునరుద్ధరించి వీటిల్ని కూడా ఒక పిక్నిక్ స్పాట్‌లాగా, ఒక విజిటింగ్ ప్లేసుల్లాగా, అట్లనే ఇక్కడ కూడా మనకి హోటల్సు, రెస్టారెంట్లు, రిసార్ట్స్ ఉంటాయన్నమాటండి. అట్లా అరేంజ్ చేశారు. అసలు ఎటు చూసినా పచ్చదనమేనండి. సెలయేర్లులాగా అన్నీ మలిచారు. అలానే బండరాళ్ళుంటాయి చూడండి. ఇదంతా ఒక కొండ మీద అనమాట అండి. ఈ కొండని కూడా ఎంత అందంగా మలిచారో చూడండి. హలో! రండి. మీదో దారి, మాదో దారి లాగా ఉంది. అదిగో చూడండి అందరు.
మిమ్మల్ని కాపాడే భాగంగా మీ వెనకాల పరిరక్షణగా వస్తుంది బాడీ గార్డ్.
మా వెనకాల బాడీ గార్డ్ అంటండి. ఓ, ఒక ఆవిడ శారీ కట్టుకుని కనిపించారు.
ఈ ఇంటికొచ్చాం. అక్కడ ఓ ఏంటండి ఎంచక్క ఫోజులు పెట్టి నిలబడుతున్నారు ఫొటోస్ కోసం. ఇక్కడ ఈ జపనీస్ స్టైల్లో డ్రెస్సెస్ ఇవి కూడా రెంట్కి ఇస్తారనమాట. ఫొటోస్ దిగొచ్చు మనం. చిన్నపిల్లలకి కూడా కడతారు ఇట్లా. ఈ దారి ఎంత బాగుందో చూడండి. ఇక్కడ ఫిష్లు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని చేపలు వస్తూ ఉన్నాయి చూడండి. చూడండి, రెండమ్మా, రండి రెండమ్మా, దయచేయండి దయచేయండి. మనం ఎలా ఈ సెలయేరులోకి దిగొచ్చు కూడా మనం, అంటే ఇట్లా దిగి వెళ్ళి అక్కడ ఫొటోస్ అవి కూడా దిగొచ్చు అనమాట. ప్రేమ్ బాబు ఏమో అటు వస్తున్నాడు చూడండి. ఇక్కడ ఫోటో షూట్స్ చేయటానికి వీలుగా ఇలా ఉంటుందన్నమాట. పైన ఫోటో షూట్ తీసుకుంటున్నారు చూడండి. ఆమె ఫిన్లాండ్లో పోస్ట్ చేస్తారట, ఇన్స్టాలో పోస్ట్ చేస్తారట. అందరూ చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారు. ఇలా ఇక్కడ ఎంతసేపు అయినా ఉండాలనిపిస్తుంది, కానీ వర్షం వచ్చిందనుకోండి మనం తడిచిపోతాము. అలానే కింద రేణుకుమార్ గారు, ఉషా వీళ్ళందరూ కూడా కింద వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. మీరు వెళ్ళి పైకి వెళ్ళి చూసారండి. వాళ్ళు చాలాసార్లు చూశారు. కింద లంచ్ ఏర్పాట్లన్నీ కూడా మేము చేస్తామని చెప్పారు. ఇక్కడ నుంచి నేను కదలాలనిపించట్లేదండి. నెక్స్ట్ దిగేది చూడండి, అదిగో ఎలాగున్నాయి. ఇలా ఈ బండరాళ్ళ మించి మనం దిగిపోవటమే అంతే, ఇలాగనమాట.
వెళ్ళాలి మనం.
ఇటు ఇగో మెట్లు పైకి ఉన్నాయిగా, ఇగో అలా చూసుకుంటూ వెళ్ళటమే.
3000 feet we are now at.
3500 అడుగుల ఎత్తులో ఉన్నామంట మనం. ఇది జపనీస్ విలేజ్. ఈ ఎండ చూడండి అప్పుడే ఎలా వచ్చిందో. ఇటు మరొక కల్చర్తో ఉన్న ఇల్లు, అంటే రకరకాల ఇళ్ళు అనమాట. ఒకే ఇల్లు ఉండదు కదా.
కోతి కాదండి, కోతిలాగా ఉంది. మీకు ఎక్కడ కనబడుతుందా? ఇక్కడ.
ఇదంతా ఒక చిన్న సైజు అడవిలా ఉందండి. అక్కడక్కడ ఒక్కో మోడల్లో ఇళ్ళున్నాయి. అవి కూడా జపనీస్ స్టైల్లో. ఇళ్ళే కాకుండా ఇట్లా రెస్టారెంట్‌లాగా, హోటల్స్ లాగా కూడా ఉన్నాయండి. ఇప్పుడు నేను వచ్చి కూర్చున్నది కూడా ఇది ఒక హోటల్ అనుకుంటా. అంటే ఇప్పుడు క్లోజ్డ్ ఉంది. లోన అన్నీ కూడా చైర్స్ అన్నీ వేసి ఉన్నాయి. నేను కూర్చున్నదంతా ఇక్కడ కూర్చుని టీ గాని, కాఫీ గాని ఇటువంటివి తాగేటప్పుడు మొత్తం అంతా కనిపిస్తూ ఉన్నదనమాట అండి. ఇది ఎత్తైన కొండ మీద ఉంది కదా! దిగువనంతా లోయలాగా కనిపిస్తూ ఉందనమాట. ఆ సీనరీ కోసం కూర్చుంటారనుకుంటండి ఇక్కడ. ప్రస్తుతం అయితే ఇది క్లోజ్డ్ ఉన్నది. కానీ ఇక్కడ కోతులు ఇటువంటియన్నీ కూడా ఉన్నాయండి. కోతులు కూడా కాదు, ఏదో బ్లాక్‌గా ఉంది. ఒక రకమైన సౌండ్ చేస్తుంది. ఒరాంగుటానేమో అని అనుకున్నాను. అట్లా వేరు వేరే జంతువులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఎక్కడ మనకి భయం గాని, అభద్రత గాని లేదండి.
మనుషులు తిరుగుతూనే ఉన్నారు. కానీ ఎటువంటి సౌండ్స్ గానీ ఏమీ లేకుండా భలే ప్రశాంతంగా ఉన్నదండి. ఇలా కూర్చుంటే ఎంతసేపైనా ఇక్కడ ఉండాలి అని అనిపిస్తోందనమాట. అందుకనే ఇక్కడ రిసార్ట్స్‌కిను, హోటల్స్‌కి అంత గిరాకీ అండి. ఇతర ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ రూమ్స్ తీసుకుని రోజుల తరబడి ఉంటారంటండి. ప్లెజెంట్‌గా గడిపి వెళ్తారంట. మనం అలా కాదండి. చూడటానికొచ్చాం కాబట్టి మేము గబగబా ఇదంతా కూడా చూసుకుని వీలైన దగ్గర ఇట్లా కూర్చున్నప్పుడు మాత్రం ఆహా! కాళ్ళు ఎంత హాయిగా ఉన్నాయి అని అనిపిస్తోందనమాటండి. అంటే ఇంత తిరుగుడు ఈ మధ్య కాలంలో తిరగట్లేదు కదండీ. బాగా విపరీతంగా నడిచి, నడిచి మొత్తం అన్నీ చూస్తూ ఉన్నామనమాట. అలానే అక్కడక్కడ ఇట్లా ఫోటోస్ తీస్తాము ఫ్రీ అని చెప్తారండి. ఫోటో తీస్తారు. కానీ ఆ ఫోటో ఇచ్చేటప్పుడు మనం పే చేయాలనమాట. ఇష్టమైన వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. మొత్తానికి ఇదంతా తిరిగి బాగా చూసామండి. ఇది జపనీస్ గ్రామంలాగా ఉంది కదా! నెక్స్ట్ ఫ్రెంచ్ గ్రామం లాంటి దానికి ఇది దగ్గరే పక్కనే ఉన్నదంటండి. అక్కడికి వెళ్తూ ఉన్నామనమాట. దీనికి సంబంధించి నేను వెంటనే మరొక వీడియో అప్‌లోడ్ చేస్తానండి. నాకు కొంచెం ఎడిటింగ్‌కి కొద్దిగా టైం పడుతోందనమాట. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.